ప్రస్తుతం మనతో పాటు మాట్లాడడానికి brs రాష్ట్ర ఉపాధ్యక్షులు తుంగ బాలు ఉన్నారు. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగుల అంశం చాలా తీవ్రతరం అవుతుంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం వాళ్ళ పట్ల కూడా సానుకూలంగా చూడకుండా వాళ్ళ మీదనే చాలా వరకు విమర్శలు చేస్తుంది. ఎట్లా చూస్తారు?
గతములో పీసీసీ ప్రెసిడెంట్గా రేవంత్ రెడ్డి ఈయన చేసినటువంటి ప్రచారం అశోక్ నగర్ వేదికగా రాహుల్ గాంధీ గారిని పిలుచుకొని నిరుద్యోగ అంశాన్ని మా ప్రభుత్వం రాగానే సంవత్సరం లోపు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తున్నారు. తర్వాత జాబ్ క్యాలెండర్ అని ప్రకటించారు. తర్వాత జాబ్ క్యాలెండర్ ప్రకటించి కూడా ఇప్పటివరకు ఏంది సంవత్సరం అయిపోతుంది. జాబ్ క్యాలెండర్ ప్రకటించి సంవత్సరం అయిపోతున్నా ఆ జాబ్ క్యాలెండర్ ప్రకారం ఒక జాబ్ కూడా ఇప్పటి వరకు ఇవ్వలేదు. దాదాపు సంవత్సరం అయిపోయింది. ఆగస్టు రెండో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ప్రకటించారు. మొన్న ఇరవై ఐదుకు సంవత్సరం గడిచిపోయింది. అంటే కేవలం వీళ్ళు ఏంది,
అంటే సంవత్సరంలో ఎన్నో లేని విధంగా అరవై వేలు ఉద్యోగాలు మేము ఇచ్చామంటూ కూడా ప్రభుత్వం సంబంధించిన పెద్దలతో పాటు మంత్రులు, ముఖ్యమంత్రి కూడా అంటున్నారు.
మేము ఏమంటున్నామంటే వీళ్ళు ఇచ్చినటువంటి ఉద్యోగాలు ఇప్పటి వరకు ఇచ్చినటువంటి ఉద్యోగాలు మీరు నోటిఫికేషన్ వేసి ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారో ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయండి. మీరు ఇచ్చినటువంటి ఉద్యోగాలు ఏంది? మీరు డిఎస్సి పేరు మీద ఐదు వేల చిల్లర దాన్ని కలిపి పదకొండు వేల ఉద్యోగాలు ఇచ్చారు తప్ప మీరు ఏ నోటిఫికేషన్ కూడా కొత్త నోటిఫికేషన్ వేయలే. దేనికైనా చర్చకు సిద్ధం మేము. ఎందుకంటే మీరు ఇస్తున్నటువంటి ఉద్యోగాలు కాదు, అది మీరు ఇచ్చిన ఉద్యోగాలు కాదు, అవి గత ప్రభుత్వం brs ప్రభుత్వం వేసినటువంటి నోటిఫికేషన్లు, గత ప్రభుత్వం పెట్టినటువంటి ఎగ్జామ్స్, వాటికి మీ ప్రభుత్వం వచ్చినాక మీరు మీరేంది ఆర్డర్స్ ఇచ్చారు అంతే తప్ప మీరు ఎక్కడ కూడా అరవై వేల ఉద్యోగాలు ఇవ్వలే. మీరు ఇచ్చినటువంటి ఉద్యోగాలు మొన్న వేదికగా చిక్కడపల్లి వేదికగా కూడా ఒక ప్రజాప్రతినిధి ఒక ఎమ్మెల్సీ గారు వస్తే కూడా అక్కడ చర్చ జరిగింది. చిక్కడపల్లి లైబ్రరీ వేదిక కూడా మీరు ఇచ్చినటువంటి ఉద్యోగాల మీద సిద్ధంగా ఉన్నారంటే మీరు ఇచ్చిన ఉద్యోగాలు ఇవ్వంటే మేము ప్రభుత్వం దృష్టి తీసుకుపోతాం, ముఖ్యమంత్రి దగ్గర తీసుకుపో దృష్టి తీసుకుపోయి మీ ఉద్యోగాల గురించి మాట్లాడతామని వీళ్ళు మాట్లాడతారు. మీరు ఇచ్చిన ఉద్యోగాలు ఎన్ని? ఐదు వేల చిల్లర తప్ప ఇప్పటి వరకు మీరు ఏ అరవై వేల ఉద్యోగాలు గత ప్రభుత్వం ఇచ్చినాయి. గత ప్రభుత్వం నోటిఫికేషన్ ఇస్తే వాటిని మీరు మీరు ఏది ఎగ్జామ్ పెట్టినాక కొన్ని కొన్ని ఎగ్జామ్స్ పెట్టారు, కొన్ని గతం ఎగ్జామ్స్ పెడితే వాటికి మీరు మీరు ఏమున్నా ఆర్డర్ కాపీలు ఇచ్చారు తప్ప మీరు అరవై వేల ఉద్యోగాలు ఇవ్వలేదు. అదేవిధంగా జాబ్ క్యాలెండర్ ప్రకటించి జాబ్ క్యాలెండర్ ప్రకారం ప్రతి ఒక్క డేటుకు డిసెంబర్ పలానా డేటుకు పలానా ఎగ్జామ్ పెడతాం, పలానా నోటిఫికేషన్ ఇస్తామని చెప్పారు. ఇప్పటి వరకు అటువంటి జాబ్ క్యాలెండర్ ప్రకటించి సంవత్సరం అయిపోతే జాబ్ క్యాలెండర్ ప్రకారం ఒక నోటిఫికేషన్ కూడా ఇప్పటి వరకు ఇవ్వలేదు. అంటే ఈ ప్రభుత్వానికి నిరుద్యోగుల మీద చిత్తశుద్ధి లేదు. ఆనాడు రాహుల్ గాంధీ ఇక అశోక్ నగర్కి వచ్చిండు, ఇలా రాహుల్ గాంధీకి ఉద్యోగం వచ్చింది, అదేవిధంగా రేవంత్ రెడ్డికి ఉద్యోగం వచ్చింది. వీళ్ళు నిరుద్యోగులను నిండా ముంచేశారు. అంటే ప్రజలకు నిరుద్యోగులకు అర్థమైపోయింది. ఎందుకంటే రేవంత్ రెడ్డి కేవలం ఆనాడు మాట్లాడినటువంటి మాటల మీద మాట మీద లేడు. రేవంత్ రెడ్డి అంటేనే దొంగ మాటలు, ఒక దొంగ ముఠ. ఎందుకంటే రేవంత్ రెడ్డి నమ్మే పరిస్థితిలో నిరుద్యోగులు లేరు.
అంటే ఏడాదికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని మేము ఎక్కడ కూడా చెప్పినట్టు నాకు ఐడియా లేదంటూ కూడా బల్మూరి వెంకట్ సంచలన వ్యాఖ్యలు చేశారు. నిరుద్యోగులంతా కూడా మండిపడుతున్నారు. మీరు ఏం చెప్తారు ఈ విషయంలో?
ఇప్పుడు బల్మూరు వెంకట అంటే ఆయన కూడా గతంలో ఒక విద్యార్థి నాయకుడిగా పనిచేసిండు, ఆయన కూడా ఉద్యోగం వచ్చింది కాబట్టి ఆయన ఈ నిరుద్యోగుల గురించి మర్చిపోయాడు. అంటే మీ ప్రభుత్వం మేనిఫెస్టో ప్రకారమే కదా రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాం సంవత్సరానికి అని చెప్పారు. మీ మేనిఫెస్టోలో ఉంది కదా, మీరు పెట్టినదే కదా. గతంలో రాహుల్ గాంధీని తీసుకొచ్చి అశోక్ నగర్ వేదికగా మాట్లాడారు కదా, నిరుద్యోగులకు సంబంధించి సంవత్సరం లోపల రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని ప్రకటించారు కదా. మీ మీ నాయకులు కూడా చెప్పుకున్నారు, అనేక వేదికల మీద మాట్లాడారు కదా. ఇవాళ నీకు ఉద్యోగం వచ్చింది కాబట్టి నిరుద్యోగుల గురించి మాట్లాడుతున్నావు, తప్పుగా మాట్లాడుతున్నావు. మేము ఎక్కడ కూడా ఇస్తామని చెప్పలేదు. మీరు జాబ్ క్యాలెండర్ ప్రకటించలేదా? మీరు మీరే కదా జాబ్ క్యాలెండర్ ప్రకటించింది. మీ మీ మా ప్రభుత్వం వచ్చినాక జాబ్ క్యాలెండర్ ప్రకారము పలానా ఎగ్జాము పలానా డేట్ నాడు ఉంటుంది, గజ ఏంది కన్ఫ్యూజ్ చేయము నిరుద్యోగులకు. ఏదైతే యూపీఎస్సీ యూపీఎస్సీ ఏదే విధంగా ఉందో సంవత్సరం విధ సంవత్సరంలో ఏ విధంగా ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇస్తారో అదేవిధంగా Telangana లో కూడా టీఎస్పీఎస్సీ ఇక్కడ ఈరోజు ఏర్పరిచిన టీజీపీఎస్సీ ద్వారా మేము ఇగో జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తాం. జాబ్ క్యాలెండర్ వేదికగానే ఇగో పలాని డేట్ రోజు పలాని జనవరిలో పలాని సంబంధించినటువంటి నోటిఫికేషన్ వేస్తామని చెప్పి వీళ్ళు ప్రకటించారు. కానీ ఓన్లీ క్యాలెండరు కా క్యాలెండర్గానే పరిమితం అయిపోయింది. ఇప్పటి వరకు ఒక నోటిఫికేషన్ లేదు. ఈ నిరుద్యోగికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తారని చెప్పి బల్మూరు వెంకట మాట్లాడుతున్నావు అంటే పచ్చి అబద్ధాలు, దొంగ మాటలు. అంటే నువ్వు ఆనాడు ఒక మాట, ఇవాళ ఎమ్మెల్సీ కాగానే ఇలా మాట నువ్వు వెనక్కి తీసుకుంటే ఎట్లా? రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి నీ ప్రభుత్వం నీ ఏదే పీసీసీ అధ్యక్షుడు చెప్పలేదు ఆయన రేవంత్ రెడ్డి. ఇలా అదే వేదికగా అనేక సందర్భాల రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తానన్నట్టు మాట్లాడినటువంటి ఈ కాంగ్రెస్ నాయకులను ఎవ్వరు కూడా ఇప్పుడు నిరుద్యోగులు నమ్ముతలేరు. వీళ్ళు రేపో మాపో నోటిఫికేషన్లు ఇస్తాం, తీసుకుపోయి మాట్లాడిపిస్తాం ముఖ్యమంత్రితోనన్నా కూడా నిరుద్యోగులు నమ్మే పరిస్థితులు లేరు. ఎందుకంటే నిరుద్యోగులను నిండా ముంచింది, నిరుద్యోగులను ముంచింది. నిరుద్యోగ పేరు మీద నిరుద్యోగ భృతి అని ఒక్క ఒక్కనికన్నా ఒక నిరుద్యోగికైనా ఒక నిరుద్యోగ భృతి ఇచ్చినా దాదాపు రెండు సంవత్సరాలు ఎత్తుంది. అలా ఒక్క నిరుద్యోగికైనా నిరుద్యోగ భృతి ఇచ్చినటువంటి పరిస్థితులు ఎక్కడన్నా ఈ రాష్ట్రంలో నీ కోడంగల్ నియోజకవర్గం కావచ్చు, ఇంకో నియోజకవర్గం కావచ్చు, హైదరాబాద్ వేదిక కావచ్చు, ఉస్మానియా యూనివర్సిటీ వేదిక కావచ్చు, కాకతీయ యూనివర్సిటీ వేదిక కావచ్చు, అనేక మంది నిరుద్యోగులు ఇలా ఉద్యోగాల గురించి ప్రిపేర్ అవుతారు. ఏ నిరుద్యోగికైనా ఒక నిరుద్యోగ భృతి ఇచ్చినావని నేను అడుగుతున్నా.
అంటే నిరుద్యోగ భృతి ఇవ్వాలని మాకుంది కానీ బడ్జెట్ లేదంటూ కూడా రేవంత్ రెడ్డి చాలా సందర్భాల్లో కూడా చెప్తున్నారు.
అవు మరి నువ్వు బడ్జెట్ లేనిది అనేక హామీలు ఇచ్చి ఇలా నువ్వు డై ఏంది ఏంది మన వీళ్ళందరినీ కూడా నిరుద్యోగులు మోసం చేయలేదా? నువ్వు నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇవ్వవు, నువ్వు ఇస్తున్నటువంటి నోటిఫికేషన్లు ఇవ్వవు. మరి ఎందుకు ఇచ్చినావు? అనేక ఉచిత హామీలు ఇచ్చి ఎవరిని ఇబ్బంది పెట్టడానికి ఇచ్చినావు? అంటే నేను నమ్మి కదా వీళ్ళు ఏదో చేస్తామనే కదా, రేవంత్ రెడ్డి నమ్మి కదా ఈ నిరుద్యోగులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలంతా కావచ్చు, నిరుద్యోగ వ్యవస్థ అంతా కూడా నేను నమ్మి నీకోసం యాత్రలు చేసింది కదా. అంటే ఇవాళ నువ్వు పైసలు లేవు, బడ్జెట్ లేదంటే తప్పించుకుంటే అయిపోతుందా? అంటే రేవంత్ రెడ్డి కేవలం ప్రభుత్వం అయితే రాదు కాబట్టి మనం ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకోవాలని, మా ఇష్టం వచ్చిన హామీలు ఇవ్వచ్చు అని చెప్పేసి ఇచ్చిండు. కానీ ప్రభుత్వం వచ్చినాక ఆయనకి ఏం చేయాలనో అర్థం కాక నేను నిరుద్యోగ భృతి ఇవ్వలేను, నా దగ్గర బడ్జెట్ లేదు, ఇచ్చే పరిస్థితి లేదు, నేను నిరుద్యోగులకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాను లేదు, అసలు నేను మాట్లాడలే మాట్లాడలేదు అని ఇలా పూటకు ఒక మాట చెప్పుకుంటా డైవర్ట్ పాలిటిక్స్ చేసుకుంటా ఈయన కేవలం ఢిల్లీకి ఇప్పటి వరకు యాభై సార్లు అరవై సార్లు ఢిల్లీకి తిరిగిండు. అప్పుడప్పుడు వేదికల మీద డైవర్ట్ పాలిటిక్స్, ఇక్కడ ఉన్నటువంటి brs పార్టీ మీద విమర్శించుకుంటూ విమర్శలు చేసుకుంటూ ఈయన కాలయాపన చేస్తుంది తప్ప ఎక్కడ కూడా ఈయన ఇస్తున్నటువంటి హామీల మీద నాలుగు వందల ఇరవై హామీలు కావచ్చు, ఆరు గ్యారెంటీలు కావచ్చు, ఎక్కడ కూడా వాటిపైన ఊసు లేదు, ఆసు లేదు. ప్రజలు కూడా
అంటే యాభై యాభై రెండు సార్లు ఢిల్లీకి వెళ్ళిన ముఖ్యమంత్రి అశోక్ నగర్కి వెళ్ళి విద్యార్థులతో ఎందుకు మాట్లాడలేకపోతున్నారు?
ఆయనకు దమ్ము లేదు కదా, దమ్ముంటే అదే అశోక్ నగర్ వేదికగా ఆయన రాహుల్ గాంధీని తీసుకొచ్చినావు, రాహుల్ గాంధీ తీసుకొచ్చి ఆయన అశోక్ నగర్ వేదికగా మాట్లాడినావు. ఇదే నిరుద్యోగుల గురించి అశోక్ నగర్లో కూర్చొని చాయ్పై చర్చ లేక పెట్టి నిరుద్యోగుల అంశాన్ని ఖచ్చితంగా నెరవేరుస్తా అని చెప్పి మాట్లాడినావు. ఇవాళ నిరుద్యోగులు అక్కడ పోతే నిన్ను అసలు దగ్గరగా నిన్ను ఏం చేస్తారన్న ఒక భయంతో అసలు అక్కడ పోయే అసలు కాంగ్రెస్ నాయకులు పోయేటోళ్ళు, ముఖ్యమంత్రిగా ఈయన ఎక్కడ పోతాడు, నువ్వు పోయి మాట్లాడే దమ్ము లేదు నాకు. ఎందుకంటే నేను ఇస్తానటువంటి హామీలు ఇవ్వలేదు, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వకపోతే, జాబ్ క్యాలెండర్ ప్రకారం ఒక నోటిఫికేషన్ ఇవ్వకపోతే, అదేవిధంగా నిరుద్యోగ భృతి ఇవ్వకపోతే, నేను ఇచ్చిన హామీలు ఒకటి కూడా నిరు నిరుద్యోగులకు సంబంధించి నెరవేరలేదు. కాబట్టి నిరుద్యోగులు నన్ను నన్ను ఏ విధంగా అక్కడ పోతే ఇబ్బందులు పెడుతున్నారు అని చెప్పేసి ఈయన పోయే దమ్ము కూడా లేదు. ఎందుకంటే ఉన్న పరిస్థితుల్లో ఏదన్నా ఒక హామీ నెరవేరుస్తే కదా. నువ్వు గదే ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చి ఆ ఐదు వేల ఉద్యోగాలకు ఇంకో ఆరు వేలు గత ప్రభుత్వం brs ప్రభుత్వంలో ఉన్నటువంటి నోటిఫికేషన్ డిఎస్సి ఉంటే అది పదకొండు వేల సంబంధించినటువంటి ఆ నోటిఫికేషన్ వేసినావు. నువ్వు అదే గ్రూప్ వన్ సంబంధించింది ఆ గ్రూప్ వన్ మళ్ళీ టెక్నికల్గా ఐదు వందల మూడు గతంలో ఉంటే నువ్వు ఒక అరవై పోస్టులు కడిపి అవి వేస్తే అది ఇప్పటి వరకు కూడా అది అక్కడనే అయిపోయింది, గ్రూప్ టూ అక్కడనే అయిపోయింది, గ్రూప్ థర్డ్ అక్కడనే అయిపోయింది. నిరుద్యోగులను నిండా ముంచినటువంటి వ్యక్తి ఎవడే అంటే ఈ రేవంత్ రెడ్డి. అనేక మాటలు హామీలు ఇచ్చి రాహుల్ గాంధీ కూడా ఏ రాహుల్ గాంధీ తీసుకొచ్చి ఇదే తీసుకొచ్చి అశోక్ నగర్లో తీసుకొచ్చి నిరుద్యోగులు అందరినీ ఇట్లా కూర్చుండబెట్టుకొని మా ప్రభుత్వం రాగానే ఖచ్చితంగా మేము సంవత్సరానికి ఇన్ని ఉద్యోగాలు వేస్తానని అక్కడ విద్యార్థులు చెప్తే, నిరుద్యోగులు చెప్తే వాళ్ళంతా వీళ్ళ మాటలు నమ్మి మోసపోయినాం, గోసపడుతున్నాం అని చెప్పి అలా అనేక సందర్భాల్లో చాయ్ హోటళ్ళ కాడ పిల్లలంతా కూడా ఇబ్బంది పడే పరిస్థితికి వస్తుంది.
అంటే ఈ నిరుద్యోగుల అంశం మరి రాహుల్ గాంధీ దాకా వెళ్ళట్లేదు అంటున్నారా, లేకపోతే ఆయన పట్టించుకోవట్లేదని మీరు విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు?
అంటే రాహుల్ గాంధీకి అలా ఆయన కావాల్సినటువంటి ఉద్యోగం వచ్చింది. రాహుల్ గాంధీ అనుకున్నటువంటి సరే ఆయన ఎంపీ గెలవాలి, ఆయన ప్రతిపక్ష నాయకుడు కావాలనుకున్నాడు, ఆయన వెళ్ళిపోయాడు. ఇక్కడ ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందో ఈయన పోతే ఆయన అపాయింట్మెంట్ ఇస్తలేడు, ఈయన సీటు కాపాడుకోవడానికి ఈయన ఏం చేయాలనుకుంటాడు, ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు ఆయన ఎన్ని పరిస్థితుల్లో ఉండలేడు. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల పట్ల రాహుల్ గాంధీకి తెలుస్తా తెలిసినా కూడా తెలియనట్టు యాక్షన్ చేస్తుండో తెలుస్తలేదు. ఎందుకంటే వీడంతా జోటా మాటలు చెప్తుడు రేవంత్ రెడ్డి అన్నట్టు కాబట్టి రాహుల్ గాంధీ కూడా ఈయన మాటలు నమ్మే పరిస్థితి లేడు. కాబట్టి నిరుద్యోగుల విషయంలో ఈ ప్రభుత్వం ఏదైతే ఇచ్చిందో గతంలో యాజ్ ఈయన పిసిసి ప్రెసిడెంట్గా మనం సంవత్సరానికి ఇన్ని ఉద్యోగాలు ఇస్తారు, సంవత్సరానికి ఇన్ని ఉద్యోగాలు కాకపోతే కొన్ని ఉద్యోగాలు నువ్వు ఇస్తానే అన్ని ఉద్యోగాలు కాకుండా నువ్వు మినిమం కొన్ని ఉద్యోగాలు ఇవ్వాలి కదా. నువ్వు జాబ్ క్యాలెండర్ అని ప్రకటిస్తున్నావు, ఆ జాబ్ క్యాలెండర్ ప్రకారం ఇన్ని ఉద్యోగాలు సంవత్సరంలో ఇన్ని ఉద్యోగాలు ఇస్తున్నావు, ఒక్క నోటిఫికేషన్ అని ఇవ్వలేవా? ఒక్క నోటిఫికేషన్ లేని పరిస్థితులు ఉన్నప్పుడు నువ్వెందుకు మరి అన్ని దొంగ మాటలు, అన్ని దొంగ హామీలు ఇవ్వడం ఎందుకు? కాబట్టి రాహుల్ గాంధీకి తెలిసినా కూడా రాహుల్ గాంధీ కూడా నేను ఏం చేసే పరిస్థితి లేడు. ఈయన కావాల్సినప్పుడల్లా రాహుల్ గాంధీకి ఏం కావాలో చేసేస్తాడు. కాబట్టి ఈయన రాహుల్ గాంధీ కూడా అడిగే పరిస్థితి లేదు. రాహుల్ గాంధీ కావాల్సింది ఏందనేది ఈయన పూర్తిగా సమకూరుస్తుండు. రాహుల్ గాంధీ గారు రాష్ట్రంలో ఏం జరుగుతుంది ఈయన పట్టించుకున్న పరిస్థితి లేదు.
అంటే ఒక సందర్భంలో మంత్రి కొండ సురేఖ శ్రీధర్ బాబుని అడుగుతుంటుంది, మా మనమనికి ఏరో ఏరోనాటికల్లా జాబ్ పెట్టి అని అంటూ కూడా అడుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగాలు కూడా ఒకవైపు నిరుద్యోగులు చెప్తున్నారు సీట్లు అమ్ముకుంటున్నారు అని కూడా చాలా వరకు వార్త వినిపిస్తుంది. నిజంగా అలాంటి పరిస్థితులు ఉంటాయా?
జరగవచ్చు. కాంగ్రెస్ పార్టీ అంటేనే అటువంటి పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటేనే అటువంటి పార్టీ. ఆనాటి నుంచి ఈనాటి వరకు కాంగ్రెస్లో ఏమైనా జరుగుతుంది.
ఏమైనా జరుగుతుంది. అంటే రేవంత్ రెడ్డి అన్నటోడే టీడీపీలోకి వెళ్ళి వచ్చి కాంగ్రెస్ పార్టీ పీసీసీ ప్రెసిడెంట్ అయ్యి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యిండు. అంటే కాంగ్రెస్ పార్టీ అనుకున్న వాళ్ళు మంత్రులు, ఎమ్మెల్యేలు అక్కడ సీట్లు అమ్ముకుంటారు, ఓట్లు అమ్ముకు అన్నీ చేస్తారు. అంటే కాంగ్రెస్ పార్టీ అంటే అటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చుకుంటారు, వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి ఇంకోటి చేసుకుంటారు. ఎందుకంటే ఇక్కడ కళ్ళ ముందర అవుపడుతుంది కదా. ఇవాళ ఎంతోమంది కష్టపడ్డారు కాంగ్రెస్ పార్టీలే, కానీ రేవంత్ రెడ్డి ఎక్కడికి వెళ్ళి వచ్చేసాడు, పీసీసీ ప్రెసిడెంట్ ముఖ్యమంత్రి అయ్యిండు. కాబట్టి కాంగ్రెస్ పార్టీలో వాళ్ళు అనుకున్నటువంటి మీరు అన్నటువంటి వాస్తవంగా వాస్తవంగా జరుగుతుంది.
అంటే అధికారంలోకి రావడానికి నిరుద్యోగుల ప్రభుత్వం తీసుకొస్తున్నాం అని చెప్పారు. ప్రభుత్వం వచ్చిన తర్వాత మా ఈపులే వాళ్ళకు కొడుతున్నారు, మహిళలు అనకుండా చూడకుండా పోలీసులు అంతా కూడా బట్టలు చింపిన పరిస్థితులు కూడా నెలకొన్నాయంటూ కూడా నిరుద్యోగులు వాపోతున్నటువంటి తరుణం కనబడుతుంది. ఎట్లా రెస్పాండ్ అవుతారు ఈ విషయంలో?
మేము మొదటి కూడా చెప్తున్నాం, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీని నమ్మే పరిస్థితి లేదు. కానీ అయినప్పటికీ నిరుద్యోగులను మోసం చేసాడు. నిరుద్యోగులను ఏ విధంగా మోసం చేస్తుంది అనేసి రేవంత్ రెడ్డికి చాలా హామీలు ఇచ్చిండు కదా. అందులో నిరుద్యోగులను కూడా ఎట్లా మోసం చేయొచ్చు, ఎట్లా మిస్ప్రైజ్ చేయొచ్చు, నిరుద్యోగులు అంటే ఇది చెప్తే ఇంటర్ అని చెప్పేసి నేను సంవత్సరం లోపల ఇన్ని ఉద్యోగాలు ఇస్తా, సంవత్సరం లోపల ఇన్ని ఉద్యోగాలు ఇవ్వడమే కాకుండా ఒక జాబ్ క్యాలెండర్ ఇస్తా, ఆ జాబ్ క్యాలెండర్ ద్వారా మీకు ఈ డేట్ల ప్రకారం ఇన్ని నోటిఫికేషన్లు వస్తాయి, ఈ ఉద్యోగాలు ఇస్తాయని చెప్పి నిరుద్యోగులను నమ్మే పరిస్థితులు తీసుకొచ్చి నిరుద్యోగులను కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా వీళ్ళందరూ కూడా గత ఎలక్షన్లో కాంగ్రెస్ కార్యకర్తలుగా వీళ్ళను వీళ్ళతో బస్ యాత్రలు చేపించుకున్నారు. ఇదే బల్మూరు వెంకట్ కావచ్చు, ఇంకో సోకాల్ లీడర్స్ కావచ్చు, వీళ్ళందరినీ కూడా తిప్పుకొని వీళ్ళందరినీ ఇలా మోసం చేసి ఇక నిరుద్యోగులు అంటే ఇలా రేవంత్ రెడ్డి పేరు తీస్తే నిరుద్యోగులు ఛీ వాడా వాడేం ముఖ్యమంత్రి, కనీసం ఇప్పటి వరకు ఆడు ఇచ్చినటువంటి పోస్టులు ఐదు వేల పోస్టులు అని చెప్పేసి బాజాప్తు చిక్కడిపల్లి వేదికగా చిక్కడిపల్లి లైబ్రరీలో బాజాప్తు మొన్న నినాక మొన్న ఒక ఒక ప్రజాప్రతినిధి వస్తే కూడా అక్కడ ప్రశ్నించరు, నేను ప్రభుత్వ దృష్టి తీసుకుపోతా, ముఖ్యమంత్రి దృష్టి తీసుకుపోతా ఆయన చెప్తాడు. ఎవరి దృష్టి తీసుకపోయినా చేసేది ఏం లేదు. ఆడ వీళ్ళు చేసే పరిస్థితులు లేరు. చేసే పరిస్థితులు ఉంటే మీరు ఇచ్చినటువంటి సంవత్సరం లోపు ఒక్క నోటిఫికేషన్ ఇవ్వాలి కదా. మీరు జాబ్ క్యాలెండర్ ప్రకటించరు, ఆ జాబ్ క్యాలెండర్ సంవత్సరం అయిపోతుంది. సంవత్సరంలో ఒక్క నోటిఫికేషన్ ఓ ఐదు వేలు పదివేలు నోటిఫికేషన్ ఇవ్వాలి కదా. ఒక్క నోటిఫికేషన్ ఇవ్వలేదంటే ఏంది? నిరుద్యోగుల మీద వీళ్ళకి ప్రేమ లేదు. నిరుద్యోగులను నిండా ముంచుతుంది ఎవరంటే కాంగ్రెస్ ప్రభుత్వమే. ఆనాడు ఇచ్చినటువంటి brs ప్రభుత్వం ఇచ్చినటువంటి దాదాపు లక్ష ఎనభై వేల ఉద్యోగాలే brs పార్టీ ఇచ్చింది. ఈ మొన్నటువంటి అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినా కూడా ఆనాడు గతంలో brs పార్టీ ఇచ్చినటువంటి నోటిఫికేషన్ల తర్వాత కొన్ని ఎగ్జామ్స్ అయినా కొన్ని ఎగ్జామ్స్ పెట్టి ఈయన ఆర్డర్ కాపీలు ఇచ్చిండు తప్ప, ఈయన ఎల్బీ స్టేడియంలో మీటింగ్ పెట్టుకుని ఆర్డర్ కాపీలు ఇచ్చిండు తప్ప ఈయన కొత్తగా ఏం చేసింది లేదు. నిరుద్యోగులను నిండా ముంచేటువంటి ప్రభుత్వం ఏదంటే కాంగ్రెస్ ప్రభుత్వం. ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దె దింపడానికి కూడా ఇదే నిరుద్యోగులు కూడా అంత చైతన్యమవుతారు. ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఈ నిరుద్యోగులే నిరుద్యోగులకు నిరుద్యోగ ఉద్యోగాలు కావచ్చు, నిరుద్యోగ భృతి కావచ్చు, ఎవరికి ఏమి నష్టం జరిగినా ఈ కాంగ్రెస్ పార్టీని వంద ఫీట్లు బొంద పెట్టడానికి కూడా నిరుద్యోగులంతా కూడా సిద్ధంగా ఉన్నారు.
బనకచర్ల అంశంలో చాలా వరకు కూడా Telangana కు నష్టం జరుగుతుందని మేధావులు చెప్తుంటే, మరోపక్క రేవంత్ రెడ్డి దీని మీద పటిష్టమైన స్పందన ఇప్పటి వరకు కూడా చూడలేదు. ఎట్లా చూడొచ్చు అంటారు?
వాస్తవానికి బనకచర్ల అంశము వీళ్ళు అంటే ఇవాళ రేవంత్ రెడ్డి ఆనాడు కేసీఆర్ గారి నాయకత్వంలో నీళ్లు, నిధులు, నియామకాల గురించి Telangana ఉద్యమం జరిగి Telangana రాష్ట్రాన్ని సాధించుకున్నాం. ఇవాళ నిధుల విషయంలో, నీళ్ళ విషయంలో ఇవాళ ఏ విధంగా జరుగుతుందో చూసు. నిధులేమో మొత్తం ఎక్కడ అప్పచెప్పాలో అక్కడ చెప్తాడు. ఇవాళ నీళ్ళ విషయంలో ఆయన గురువు అయినటువంటి చంద్రబాబుకు అప్పచెప్తుండు. మరోసారి మనకు Telangana కు అన్యాయం జరగబోతుంది. గోదావరి జలాలను అక్రమంగా తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నారు. బనకచర్ల ప్రాజెక్టు ఏదైతే పోలవరం లింకేజ్ ప్రాజెక్టు కట్టడం ద్వారా బంకచర్లకు నీళ్లు తీసుకపోతే మనకు నష్టం జరుగుతుంది Telangana కు అని చెప్పి కూడా మేము brs విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో కూడా అన్ని కళాశాలలు తిరుగుకుంటూ ఇలా రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో బనకచర్ల పైన అవగాహన సదస్సులు పెడతారు. ఎందుకంటే మళ్ళీ మనకు మోసం జరగబోతుంది, Telangana కు మోసం జరగబోతుంది, Telangana కు గోదావరి జలాలు మళ్ళీ మోసం చేసే ప్రయత్నం చేస్తున్న రేవంత్ రెడ్డి చంద్రబాబు తొత్తుగా మారి ఇలా బనకచర్ల ప్రాజెక్టు కట్టినట్టయితే మన గోదావరి జలాలు ఏవైతే ఉంటాయో వీళ్ళు ఏమంటారు, మిగులు జలాలు అంటారు. మిగులు జలాలు కాదు, మనకు కావాల్సిన జలాలను వీళ్ళు తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా బనకచర్లను అడ్డుకొని తీరుతాం. ఎందుకంటే ఎన్ని కుట్రలు జరిగినా బనకచర్ల మీద ఇలా ఇలా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఢిల్లీలో హై హై లెవెల్ మీటింగ్ జరగలేదంటారు. అక్కడనేమో ఆంధ్రలో ఉన్నటువంటి నీళ్ళకు సంబంధించినటువంటి మంత్రి ఏమో ఆల్రెడీ బనకచర్ల కట్టుకుంటాం, మనకు అన్ని పర్మిషన్లు వచ్చినాయని ఆయన మాట్లాడుతారు. అంటే ఇలా ఈయన మాట్లాడుతున్నటువంటి మాటలు చూస్తుంటే మళ్ళీ గోదావరి జలాలను అక్రమంగా ఆంధ్రకు తరలించే ప్రయత్నం చేస్తున్నారు బనకచర్ల ప్రాజెక్టు ద్వారా. కాబట్టి మేము ప్రతి దగ్గర నిరుద్యోగులతో పాటు విద్యార్థులంతా చైతన్యం చేసుకుంటూ బనకచర్ల ప్రాజెక్టు కట్టినట్టయితే మనకు మరొకసారి Telangana కు Telangana లో ఉన్నటువంటి ప్రాంతాలన్నిటికీ కూడా మళ్ళీ గోదావరి జలాలతో మనకు అన్యాయం జరగబోతుంది. కాబట్టి ఖచ్చితంగా బనకచర్ల ప్రాజెక్టు కట్టనీయకుండా మేము అడ్డుకుంటామని కూడా అనేక సందర్భాలు చెప్పుకుంటూ వస్తున్నాం. జిల్లాలు కూడా తిరుగుతున్నాం, జిల్లా మీటింగులు కూడా ఏర్పాటు చేస్తున్నాం. ప్రతి జిల్లాలో కూడా బనకచర్ల అంశం పైన విద్యార్థులకు, ఎందుకంటే దాదాపు Telangana ప్రాంతం అంతా వ్యవసాయ ఆధారిత ప్రాంతం కాబట్టి అందరూ కూడా దాదాపు అందరూ కూడా రైతు పిల్లలు ఎక్కువ, రైతుల పిల్లలు ఎక్కువ ఉంటారు. కాబట్టి మనమంతా కూడా గమనించాలి. మళ్ళా బనకచర్ల ప్రాజెక్టు కట్టినట్టయితే రేపు రానున్న రోజుల్లో ఖచ్చితంగా గోదావరి జలాలు అక్రమంగా ఆంధ్రకు తరలించడం జరుగుతుంది. కాబట్టి మనం ఇట్లే మూసుకుపోతే మళ్ళీ Telangana అంతా ఎడారే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా బనకచర్లను అడ్డుకొని తిరుగుతాం. బనకచర్ల పైన కూడా విద్యార్థులందరినీ కూడా చైతన్యం చేస్తాం. ఖచ్చితంగా ఆనాడు విద్యార్థులే ముందుండి పోరాటం చేసినారు కేసీఆర్ గారి నాయకత్వంలో. ఈనాడు ఈనాడు కూడా బనకచర్ల విషయం కావచ్చు, నిరుద్యోగుల విషయం కావచ్చు, అన్ని అంశాలపైన పోరాటం చేయడానికి విద్యార్థి విభాగం సిద్ధంగా ఉంటుంది.
అంటే ఎట్టి పరిస్థితుల్లో బనకచర్ల ప్రాజెక్ట్ కట్టి తీరుతామంటూ కూడా ఆంధ్రప్రదేశ్ మంత్రి లోకేష్ చెప్తున్నా రేవంత్ రెడ్డి ఇప్పటి వరకు దాని మీద ఘాటుగా వ్యాఖ్యానించిన పరిస్థితి ఎక్కడ కనబడుతుంది? ఎందుకు రేవంత్ రెడ్డి అంత సైలెంట్ ఉంటున్నారు? ఇరిగేషన్ శాఖ ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా దీని పట్ల స్పందించడం కరువైంది, ఎందుకు అనుకోవచ్చు?
ఈ ఇరిగేషన్ శాఖ మంత్రి దమ్ములేని మంత్రి ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఉత్త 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 ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈ ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఆయన ఇక్కడ ఆయన ఏం లేదు, ఆయన ఏం మాట్లాడలేడు. లోకేష్కు అక్కడ ఏంది రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు ఎట్లా చెప్తుంటాడు కాబట్టి మేము కట్టుకొని తీరుతామని చెప్పేసి క్లియర్గా లోకేష్ ఏమో చెప్పబట్టే. ఇక్కడనేమో ఉత్తమ్ కుమార్ రెడ్డి అటువంటిది ఏమీ లేదని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏమో ఉత్తమ మాటలు చెప్పబట్టే. కాబట్టి చంద్రబాబు నాయుడు అనేటోడు బనకచర్ల కట్టుకోవడానికి శాయశక్తుల ప్రయత్నం చేస్తుండు. రేవంత్ రెడ్డికి దమ్ముంటే బనకచర్ల ఆపాలి. నువ్వు ప్రెస్ మీట్ పెడతావా, నువ్వు మాట్లాడతావా, ఎట్టి పరిస్థితుల్లో బనకచర్ల కట్టడం వీలు కాదు. ఖచ్చితంగా Telangana జలాలు Telangana లో ఉన్నటువంటి గోదావరి జలాలు Telangana కు వచ్చినాకనే దాని మీద అంశం క్లియర్ అయినాకనే Telangana లో కట్టేటువంటి ప్రాజెక్టుల పైన అన్నింటి మీద క్లియర్గా చెప్పినాకనే నువ్వు బనకచర్ల అంశాన్ని తీసుకోవాలని చెప్పేసి మాట్లాడాలి ఎవరు? రేవంత్ రెడ్డి. ఈయన రేవంత్ రెడ్డి మాట్లాడకుండా వాళ్ళ గురువు గారికి గోదావరి జలాలు అప్పనంగా అప్పచెప్పడానికి ఈయన ఆడుతున్నటువంటి నాటకం. ఎక్కడ కూడా ఢిల్లీలో హై లెవెల్ కమిటీ మీటింగ్ జరగలేదు అంటాడు. హై లెవెల్ కమిటీ మీటింగ్ జరిగింది ఆంధ్ర పోయి అక్కడ ఉన్నటువంటి ఇరిగేషన్ శాఖ మంత్రి బనకచర్లకు అన్ని అనుమతులు వచ్చినాయని చెప్పి ఆయన మాట్లాడతాడు, అక్కడ ఉన్నటువంటి లోకేష్ మాట్లాడతాడు. ఏ విధంగా మాట్లాడతారు? వీళ్ళు మాట్లాడుతున్నారు కదా, బనకచర్ల అంశం డిస్కషన్ జరుగుతున్నాయి కదా, వాళ్ళు మాట్లాడతారు. వాళ్ళు కూడా మంత్రులే కదా రాష్ట్రంలో, వాళ్ళు ఎందుకు మాట్లాడతారు అంటే మాకు అన్ని అంశాల
అంటే కాళేశ్వరం కాళేశ్వరం మీద మాట్లాడినంత స్ట్రాంగ్గా బనకచర్ల ప్రాజెక్టు మీద ఎందుకు మాట్లాడలేకపోతున్నారు?
ఈయనకు తెలిసే కదా. ఇప్పుడు కాళేశ్వరం ఎంతసేపు కాళేశ్వరం మీద కేసీఆర్ కాదు ఈ విధంగా చేసిండు, ఆ విధంగా చేసిండు, కాళేశ్వరం కూలింది కాళేశ్వరం కూలింది అని చెప్పి దుష్ప్రచారం చేసిండు. కేసీఆర్ గారిని ఒక దుష్ప్రచారం చేసి కేసీఆర్ గారిని ఇట్లా నిలబెట్టాలని చెప్పి ప్రయత్నం చేసిండు. కానీ ఇదే బనకచర్ల మీద నువ్వు ఎందుకు మాట్లాడతావు? మీరు అన్నదానికి వంద శాతం కాళేశ్వరం అనేది Telangana కు ఒక జీవధార. ఇలా కాళేశ్వరం ద్వారా ఇలా ఎంతవరకు ఇలా సాగునీరు కావచ్చు, తాగునీరు కావచ్చు ఏ విధంగా అందించారో Telangana ప్రజలంతా గమనించరు. ఇలా ఈయన బనకచర్ల విషయంలో ఎందుకు మాట్లాడతారంటే బనకచర్లలో ఆల్రెడీ కూడా చంద్రబాబుకు అప్పనంగా అప్పచెప్పింది కాబట్టి ఈయన అందులో ఏం మాట్లాడు, బనకచర్ల కట్టడానికే ఈయన అన్ని రకాలుగా సహకరిస్తాడు. కానీ మేము ఊరుకోమిడ. ఆనాడు ఏదైతే నీళ్లు నిధుల కోసం, నీళ్లు నిధులు నియామకాల కోసం Telangana విద్యార్థులంతా కూడా చైతన్యమై పోరాటం చేసి Telangana రాష్ట్రం సాధించుకున్నామో, ఇలా నీళ్ళ విషయంలో నువ్వు బనకచర్ల కడితే ఎవరు ఊరుకోరు, ఖచ్చితంగా బనకచర్లను అడ్డుకుంటావు. నీ అయ్యా జాగిర్ కాదు ఇదే. ఎందుకంటే గోదావరి జలాలు Telangana కు రావాల్సిన వాటర్ రావాల్సిందే. Telangana కు ఏ వాటర్ రావాలో ఆ వాటర్ వచ్చిన తర్వాత Telangana కు సంబంధించినటువంటి అన్ని ప్రాజెక్టులు కూడా వాటన్నిటి కూడా పర్మిషన్స్ వచ్చిన తర్వాత నువ్వు గతంలో పెట్టినటువంటి చంద్రబాబు ఏదైతే లెటర్లు పెట్టినా అవన్నీ కూడా విత్డ్రాలు చేసుకోవాలి. మనకు సంబంధించినటువంటి గోదావరి జలాలు తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీలు కావచ్చు, మిగిలిన జలాలు మనకి ఎన్ని రావాలో Telangana ప్రాంతం అంతా కూడా, Telangana ప్రాంతం ప్రతి ఏంది ఎకరా కూడా నీళ్ళు వచ్చిన తర్వాతనే ఇక్కడికి వెళ్ళి గోదావరి జలాలు నువ్వు బనకచర్ల కట్టుకుంటావా ఏం కట్టినా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో కట్టనిచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే ఎవరు కూడా ఊరుకోవడానికి సిద్ధంగా లేరు. ఎందుకంటే మరోసారి Telangana కు మనం చేసిన దాని గురించి కాదు, నీళ్ళ మీద కదా. ఈ దాని ఇలా వాస్తవానికి ఇలా వాటర్ లేకపోతే, ఇలా కాళేశ్వరం కట్టకపోతే ఇలా అంతా ఎడారి ఉండే. ఇలా కాళేశ్వరం కట్టినాక దాదాపు మా ప్రాంతం ఆలేరు కావచ్చు, తుంగతుర్తి కావచ్చు, సూర్యాపేట కావచ్చు, కోదాడ కావచ్చు, అటువంటి ప్రాంతం అంతా కూడా ఇలా సస్యశ్యామలంగా ఇలా అంతా కూడా ప్రతి ఎకరాకు నీళ్ళు వచ్చినాయి. ఇలా కావాల్సి కన్నపల్లి పంప్ హౌస్లో నీళ్ళు ఉన్నా కూడా ఎత్తే పరిస్థితి లేడు. ఎందుకంటే దీని కాళేశ్వరం కూలింది కూలింది అని చెప్పాలి. అనేక సందర్భాలలో మా మాజీ మంత్రి వారు ఇరిగేషన్ శాఖ మంత్రి హరీష్ రావు గారు కూడా క్లియర్ చెప్పడం జరిగింది. ఏంది, ఎక్కడ కూడా కాళేశ్వరం కాలేదు, ఒకటే ఒక దగ్గర ఒక పిల్లరు. కాళేశ్వరం అంటే మూడు బ్యారేజీలు కట్టి మేడిగడ్డ కావచ్చు, అన్నారం కావచ్చు, సుందిల కావచ్చు, ఇట్లా క్లియర్గా ఎక్కడ కూడా నష్టం లేదు కాళేశ్వరం అనేది. ఇప్పుడు ఇమ్మీడియట్లీ కూడా మా మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారు కూడా మాట్లాడారు, మీరు పక్కా జరగండి, మేము మూడు రోజులలో నీళ్ళు ఎత్తి చూపిస్తామని చెప్పారు. అంటే వీళ్ళు నీళ్ళు ఎత్తే పరిస్థితిలో కూడా నీళ్ళు ఎత్తుకోవాల్సిన అవకాశం ఉన్నా కూడా నీళ్ళు ఎత్తలేరు. ఎంతసేపు కాళేశ్వరం మాట్లాడాలి, కాళేశ్వరం కూలిందనాలి, కాళేశ్వరం బదనాం చేయాలి, కానీ బనకచర్ల అంశం మాత్రం ఇలా రేవంత్ రెడ్డి మాట్లాడు
ఇప్పుడు కాళేశ్వరం నీళ్ళేమో ఎత్తట్లేదు, బనకచర్ల ద్వారానేమో నదుల నీళ్ళని కూడా పంపించే ప్రయత్నం జరుగుతుంది.
ఎత్తలేరు.
Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రానున్న రోజుల్లో మరి పరిస్థితులు గత ఆంధ్రప్రదేశ్లో ఎట్లుండేనో అలాంటి పరిస్థితులు ఏర్పడే అవకాశాలు ఉంటాయా?
గదే కదా ఆనాటి రోజులు తెస్తా అంటే రేవంత్ రెడ్డి మళ్ళీ గదే ప్రయత్నం చేస్తుండు. Telangana లో ఇంత పెద్ద కాళేశ్వరము పెద్ద ప్రాజెక్టు కట్టుకుంటే ఇవాళ Telangana లో వాటర్ తీసుకొచ్చి ఇలా ఎక్కడ కూడా ఇలా నీళ్లు ఉన్నప్పుడు తీసుకోలేక కాళేశ్వరము కుంగింది కుంగింది అని చెప్పి బదనాం చేస్తుండు. నువ్వు పోయాం బనకచర్ల ద్వారా పోలవరం ద్వారానేమో ఇక్కడికి నీళ్ళన్నీ అక్కడ పోతే బంకచర్ల ద్వారా కావచ్చు, ఇంకో చెర్ల ద్వారా కావచ్చు, అక్కడ నువ్వు ఆంధ్రాకి నీళ్ళు ఇస్తున్నావు. అంటే దీని అర్థం ఏంది? మళ్ళీ నువ్వు చంద్రబాబు తొత్తుగా వ్యవహరిస్తున్నావు, చంద్రబాబు ఏజెంట్కి ఇక్కడ వ్యవహరిస్తున్నావు. నువ్వు చంద్రబాబు ఏజెంట్ ఇక్కడ ఉన్నావు, కేంద్రంలో ఉన్నటువంటి బడామియా నరేంద్ర మోడీకి ఒక ఇక్కడ నువ్వు ఏజెంట్గా పనిచేస్తుంటూ ఇలా Telangana ను మరొకసారి అన్యాయం చేసి ఇది ఎడారిగా మార్చాలనే ప్రయత్నం జరుగుతున్నాయి, కుట్రలు జరుగుతున్నాయి. ఈ కుట్రలను తిప్పికొట్టడానికి బీఆర్ఎస్వి భారత రాష్ట్ర విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో రానున్న రోజుల్లో బనకచర్ల అనే అంశం పైన, గోదావరి జలాలపైన కూడా విస్తృత స్థాయిలో ప్రచారం చేస్తాం. ఎక్కడికక్కడ ఈ ఆంధ్ర కావచ్చు, అదేవిధంగా కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం కూడా కావచ్చు, దాన్ని ఎక్కడికక్కడ మేము వ్యతిరేకిస్తాం. ఎట్టి పరిస్థితుల్లో బనకచర్లను అడ్డుకొని తీరుతాం. ఎందుకంటే బనకచర్ల కట్టడం ద్వారా Telangana ప్రాంతం అంతా మళ్ళీ ఎడారయ్యే పరిస్థితి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా బనకచర్లను అడ్డుకొని తీరుతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.